కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ నిరాధార ఆరోపణలు చేస్తోంది అని మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ అన్నారు. మంగళవారం వికారాబాద్ పట్టణంలోని ఆయన నివాసంలో రేవంత్ ప్రభుత్వానికి జ్ఞానోదయం కల్పించాలి అని కోరుతూ పాటలు పాడి వినూత్నంగా నిరసన తెలిపారు. అనంతరం వికారాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి శాంతియుతంగా నిరసన వ్యక్తం చేసి అమరవీరుల స్తూపానికి నీటితో శుద్ధి చేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ పేరు నిలిచిపోతుంది అన్న భయంతో సీఎం రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ వద్ద పిల్లర్లను కావాలనే కూంగొట్టారని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి చంద్రబాబు చేతిలో కీలుబొమ్మగా మారారని ఆనంద్ విమర్శించారు. తదితరులు పాల్గొన్నారు.
బంగారం తుప్పుమాననయ్యా, మహిళల మీ ఆగము ఆయే, మహిళల మీ ఆగము ఆయే, శరణు గణేశ శరణాలయ్యా, శరణు గణేశ శరణాలయ్యా, శరణాలయ్యా శరణాలయ్యా, శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ. బీజేపీ జ్యోతి సంస్థ సిబిఐ అంటివి, మళ్ళీ వెంటనే సిబిఐకి తీసుకుపోయి మళ్ళీ అప్పగిస్తుంది. దీన్ని బట్టి రేవంత్ రెడ్డి గారు, అయ్యా గణేష, రేవంత్ రెడ్డికి జర బుద్ధి ప్రసాదించు స్వామి. శరణు గణేశ శరణాలయ్యా.
Okay right.
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జై తెలంగాణ.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఈరోజు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కేటీఆర్ గారి పిలుపు మేరకు నిన్న కూడా మేము వికారాబాదు పట్టణం లోపల, అట్లాగే వికారాబాద్ నియోజకవర్గంలో చాలా చోట్ల రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు దహనం చేయడం జరిగింది. ఈరోజు వికారాబాద్ లోపల అన్ని మండలాల లోపల నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా వికారాబాద్లోని పట్టణం లోపల ఇప్పుడు ఎందుకంటే గణేషుల పండుగ జరుగుతూ ఉన్నది.
గణేషుల పండుగను పక్కన పెట్టేసేసి ప్రజలందరూ కూడా అష్ట కష్టాలు ఎదుర్కొంటున్నారు. యూరియా లేదు ఒక దిక్కు, ఎరువుల కొరత ఒక దిక్కుంటే వేరే జిల్లాలలోనేమో వరదలు వచ్చేసి చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు చూస్తే రేవంత్ రెడ్డి గారు ఎరువుల గురించి మాట్లాడరు, వరదల గురించి మాట్లాడరు. కానీ ఆగమేఘాల మీద ఆదివారం రోజు అర్ధరాత్రి వరకు అసెంబ్లీ పెట్టి ఇదేదో ఘోష్ కమిషన్ అని చెప్పి దానికి గోసి లేదు, మూతి లేదు, తోక లేదు. ఆ ఘోష్ కమిషన్ నివేదిక అనేటటువంటిది పెట్టి రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచన చేస్తుండ్రంటే కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలనేటటువంటి ఒక కార్యక్రమం తీసుకొని ఇప్పుడు దాన్ని సిబిఐకి అప్పగించడం జరిగింది. మొన్నటిదాకా మీరు ఏం చెప్పుకొస్తుంది, సిబిఐ అనేటటువంటిది బీజేపీ జేపీ సంస్థ, బీజేపీ వాళ్ళు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడుతుంది అనేటటువంటిది మీరే చెప్పినటువంటి వాళ్ళు. మీ రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు, ప్రియాంక గాంధీ గారు చెప్పిండ్రు, సోనియా గాంధీ గారు చెప్పిండ్రు. మొన్నటికి మొన్న సురవరం గారు చనిపోతే ఆ సభలో పోయి నువ్వు కూడా ఏం చెప్పినావంటే సిబిఐ అనేటటువంటిది బీజేపీ ఎట్లా చెప్తే అట్లా ఆడుతున్నది అన్నట్టు నువ్వు ఇప్పుడు ఒక రాత్రికి రాత్రే ఎట్లా మారిపోయినవు? ఇప్పుడు సిబిఐకి కాళేశ్వరాన్ని ఎట్లా అప్పగించినావంటే తెలంగాణ రాష్ట్రం లోపల నిజంగా ఏం పాలన జరుగుతున్నదంటే కాంగ్రెస్ ముసుగులో ఉన్నటువంటి బీజేపీ టీడీపీ పాలన జరుగుతూ ఉంది. ఈయన గురువు చంద్రబాబు నాయుడు, ఆంధ్ర సీఎం మనకు తెలుసు. ఇక ఈయన కేసులో ఉన్నాడు, ఇప్పుడు మనందరికీ బాగా తెలుసు, ఓటుకు నోటు కేసు లోపల ఉన్నాడు. ఏమన్నా కొంచెము అటు ఇటు చేసిండనుకో మళ్ళా బీజేపీ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుపోయి ఈయన మళ్ళీ జైల్లో వేస్తారనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళ ముసుగు కప్పుకొని ఇప్పుడు ఇటు కాంగ్రెస్ ఏమో ముసుగు తీసి చూస్తేనేమో బీజేపీ వాళ్ళ పాలన, ఇంకొకటేమో టీడీపీ చంద్రబాబు నాయుడు పాలన జరుగుతుంది. దానికి నిరసనగా ఈరోజు మా వికారాబాద్లో వినూత్నంగా ఒక ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఏంది అంటే మేము ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము నిరసన శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా మేము నిరసన తెలపాలనేటటువంటి ఉద్దేశంతో వికారాబాద్ పట్టణం లోపల తబలలు, తాళాలు, హార్మోనియము ఇవన్నీ చెక్క భజనలు చేసుకుంటూ నిరసన చెప్తా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే గణేషుల పండుగ జరుగుతూ ఉన్నది. గణేషు ఈ రేవంత్ రెడ్డికి మంచి బుద్ధిని ప్రసాదించాలా, మనసును ప్రసాదించాలా, ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టాలా అనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మనము చూస్తున్నాము ప్రతిసారి ఏం చేస్తున్నామంటే ఈ పిఎస్సిఎస్ల దగ్గరికి పోయినా, సొసైటీల దగ్గరికి, లేకపోతే ఫర్టిలైజర్ షాప్లకు పోయినా పెద్ద పెద్ద లైన్లు ఉంటే కూడా దాని మీద చర్చ చేస్తలేడు రేవంత్ రెడ్డి గారు. ఏంది అంటే ఆయన జైలుకు పోయొచ్చిండు మనకు తెలుసు.
నేను జైలుకు పోయొచ్చిన కదా, ఎట్లో అట్లా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని జైలుకు పంపాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఇగో ఈ వెంట్ల కక్షపూరితంగా చేస్తూ ఉన్నాడు. ఇది మాకు తెలుసు. ఇప్పుడు మేము చాలా సందర్భాల్లో చెప్పినాము, అసెంబ్లీ ఎలక్షన్ కంటే ముందు నుంచి కూడా బీజేపీ కాంగ్రెస్ కుమ్ముక్కైనయి. ఇగో ఈ విషయంతో, ఎందుకంటే మొన్నటికి మొన్న మనం చూసినాం, ఇప్పుడు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే సిబిఐకి అప్పగించండి, సిబిఐకి అప్పగించండి అని చెప్పి చెప్తా ఉంటే సిబిఐకి వాళ్ళు ఒక్క మాట చెప్పంగానే ఈయన అప్పగించిండ్రంటే బండి సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్, కిషన్ రెడ్డి గారి నాయకత్వం లోపల కాంగ్రెస్ ముసుగు లోపల రేవంత్ రెడ్డి గారు పాలన సాగిస్తుండ్రు. మళ్ళీ తెలంగాణను తీసుకుపోయి ఆంధ్ర పాలకుల చేతిలో పెట్టాలా? ఇప్పుడు మీరు సిబిఐకి ఎంక్వైరీ చేసినంత మాత్రాన్ని మేము భయపడడం లేదు. మా ఉద్దేశం ఏంటంటే మీరు ఏం ఎంక్వైరీలని వేయండి, కానీ కాళేశ్వరాన్ని కాలయాపన చేసుకుంటూ మేడిగడ్డను ఎండబెట్టి కాళేశ్వరాన్ని పండబెట్టి నీళ్లు తీసుకొని పోయి ఆంధ్రకి ఇవ్వాలనేటటువంటి ఒక దురుద్దేశంతో మీరు చేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎంత భయపెట్టాలని చూసినా మేము ఇంకా అంత ఉవ్వెత్తున మేము ఎగుస్తాము అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ.